హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియో వచ్చేసి egg biryani అండి. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. ఈ egg biryani ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి.
ఇప్పుడు ఎగ్స్ని ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కారం, అలాగే పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఘాట్లు పెట్టుకుని ఉడికించుకున్న ఎగ్స్ని వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మసాలా దినుసులు అన్నిటిని వేసుకోవాలండి. మసాలా దినుసులని కొంచెం ఫ్రై చేసుకున్నాక సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ తరుగు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటా తరుగు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు టమాటా తరుగు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, అలాగే కారం, కొంచెం సాల్ట్ వేసుకుని గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులోకి పావు కప్పు వరకు పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న వాటర్తో సహా బియ్యాన్ని కూడా వేసుకుని కలుపుకోవాలి. 2 గ్లాసులు రైస్ కోసం 4 గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలండి. ఇప్పుడు ఇలా తీసుకున్న వాటిని తర్వాత కలుపుకోవాలి. ఆ పైన ఉడికించుకున్న ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే egg biryani రెడీ అండి. ఎక్కువసేపు టైం తీసుకోదండి, చాలా ఈజీగా కూడా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.